ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోక మాతపిత పార్వతీ పరమేశ్వర గౌరీ శంకర అర్ధనారీశ్వర నీలకంఠ జ్యోతిర్లింగ కేదారనాథ హర హర మహాదేవ శంభో శంకర లోక మాతపిత పార్వతీ పరమేశ్వర ఓం నమః శివాయ. హరి ఓం. ఇప్పుడు చూడన్న, ప్రతిరోజు మా నాన్న వీరభద్రస్వామి ఆజ్ఞతో వీడియోలు పెడుతున్నాను. ఈ మాటలు వాక్యాలన్నీ స్వామి పలికిస్తున్నాడు, నేను పలుకుతున్నాను. జరిగేది జరిగిపోయేది అన్నీ స్వామి పలుకుతూ దాన్ని ఆచరణ సాధ్యం చేసేకే స్వామి వాక్యాలు పలికిస్తున్నాడు అన్న. మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదో మనము రాజకీయాల గురించి మాట్లాడాలా, వ్యక్తిగత దూషణ చేయాలా, ఇవన్నీ మాట్లాడేదేమి ఉండదు. కానీ స్వామి ఆజ్ఞతో ఆ భగవంతుని నిర్ణయం ఏముంటుందో ఈ వాక్యాల ద్వారా తెలిపిస్తున్నాడు. ఇప్పుడు జగన్ అయినా ప్రేమిస్తాడు మా నాయన, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ అందరినీ ఒకే దృష్టితో చూస్తాడు. కానీ వాళ్ళకి ఇచ్చిన వరాలని, వాళ్ళకుండే రాజయోగాల్ని వాళ్ళు ఎట్లా భ్రష్టు పట్టించుకొని వాళ్ళు ఎట్లా చెడు వైపు తీసుకుపోయి నాశనం చేసుకుంటున్నారో వాళ్ళ జీవితాలు అంతే జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎందుకంటే ఉదాహరణకి మనకి రావణుడు, హిరణ్యకశిపుడు ఇవన్నీ చరిత్రలు మనకి. ఎందుకంటే కంసుడు వీళ్ళందరూ ఆలోచనలు వాళ్ళ ప్రజల మీద వాళ్ళు ఉండే ఇంకా పరిపాలించాలి. హిరణ్యకశిపుడు ఏమి చావు అనేది లేదు ఆయనకి. జంతువుల నుంచి కానీ, మనుషుల నుంచి కానీ, మృగాల నుంచి కానీ, వన్య జీవాల గురించి కానీ ఏ మనిషి ఏ వ్యక్తి కూడా ఏ విధంగా ఆయన చావు లేకుండా ఉండేది. అది తెలివితో కోరుకుంటాడు ఆయన. కానీ భగవంతుడు దానికి ఎప్పుడు ఒక దారి పెట్టింటాడు అప్పుడే. నువ్వు ఎంత తెలివైనోడైనా భగవంతుడు ఇంకా తెలివైనోడు. తర్వాత మనిషి రూపంలో అర్థము, మృగం రూపంలో అర్థం నరసింహస్వామి. తర్వాత ఆయుధం లేకుండా చావంటే గోర్లతోన, పగులు లేదు రాత్రి లేదు అంటే సాయంత్రం, పగులు లేదు రాత్రి ఇట్లా. తర్వాత మనిషి కాని మనిషి, జంతువు కాని మనిషి అంటే అర్ధ మృగము అర్ధ మనిషి మీద లక్ష్మీనరసింహస్వామి. తర్వాత ఆయుధాలతో చంపుకుంటున్నప్పుడు గోరుతో సీలుస్తాడు ఇట్లా. ఇది బయట లేదు లోపల లేదంటే కడుపు మన మీద కూర్చొని చంపడం, ఇటువంటివి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకి ఒక కొత్త యుగం నుంచి ఇవన్నీ మనకి చూపిస్తూ వస్తున్నాడు భగవంతుడు. కానీ కలియుగంలో మనం కొంచెం లయ తప్పి గతి తప్పి విర్రవీగుతున్నాం అనమాట. అప్పట్లోనే వేల సంవత్సరాలు జీవించినారు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో. కానీ ఇప్పుడు ఉండే నూరేళ్ళ ఆయుష్ని ఎలా తగ్గించుకుంటూ పోతున్నారు. మన తాతల్లో 90 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 పైన బతికిన వాళ్ళు ఉన్నారు. తర్వాత మన తాతలు ఇంకా తగ్గించుకుంటాం, మన నాయనలు 70, 80 ఏళ్ళు దాటుకుంటా ఇట్లా ఉండే యువతరం ఎప్పుడు ఎప్పుడు వెలుగుతారో ఎప్పుడు నలుగుతారో లేకుండా అయిపోయింది. కలియుగం కర్మ సిద్ధాంతం నడుస్తుంది. నువ్వేం తిరిగిస్తే అది ఇస్తుంది అన్న. ఇవన్నీ మనకి ఉదాహరణ చూపిస్తే భగవంతుడు మనకి వెలిగించడానికి ఈరోజు వీరభద్రుడు భద్రకాళి మాతతో వీరభద్ర వీరభోగ వసంతరాలయ వచ్చినాడు. ఇవన్నీ మీకు ముందుగా ఆయన ముందుకు వచ్చే టైం కూడా ఆసన్నమైంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మన ఎలక్షన్లు జరుగుతున్నాయి. మనం ఇంత పకడ్బందీగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లు చేస్తే గెలిచిన తర్వాత ఆ అభ్యర్థులు పక్క పార్టీలోకి ఎట్లా అమ్ముడుపోతున్నారో చూస్తున్నాం.
ఓటుకి నోటు కేసులో చంద్రబాబు దొంగ అంటే అసలు అది రాజ్యసభ సీటు, అది కూడా ఇండిపెండెంట్ అభ్యర్థి ఆయన్ని రిక్వెస్ట్ చేసింది కూడా మనం నోటు కేసు వేసుకొని ఇంతవరకు నిందలు మోపిస్తున్నాం. అదే ఇప్పుడు మన కేసీఆర్ గారు చేసిన పని ఏమి? అందరి నంబర్లంతా లాక్కొని రాజ్యసభకు ఒక సీటు ఎక్కువ తీసుకొని ఆయన కూడా చేసింది అదే. తర్వాత మన మోడీ గారు మహారాష్ట్ర చేసింది అదే, బెంగళూరులో ప్రభుత్వం కూల్చి చేసింది అదే. మరి వీళ్ళందరూ దొరల అన్నీ మన ప్రజాస్వామ్యం అంతా చూపిస్తున్నాడు. ఒక ప్రజాస్వామ్యంలో భగవంతుడు ఈరోజు రామాలయం ఏర్పాటు చేయాలన్న వీరభద్రస్వామి, ఈరోజు మధుర రావాలన్న వీరభద్రస్వామి కారణం కావాలా. మన ఇప్పుడు కాశీలో జ్ఞానవాపి కానీ ఇవన్నీ జరగాలంటే మన ఆయన వీరభద్రస్వామి వస్తున్నా అయ్యేది. కానీ మీకు తెలియకుండా మాయలో ఏదో మోడీ చేసినారు, ఈయన వచ్చినప్పుడు జరిగింది, ఇవన్నీ మాయనన్న. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుడు నడిపిస్తున్నాడు ఆయనకి. ఆయనకి అంత శక్తి ఎక్కడిది? 300 సీట్లు ఎక్కట్లో వస్తాయి? రెండోసారి ఇంకా రెట్టింపు అయినాయి. నోట్ల రద్దు ఇవన్నీ ఎంత వ్యతిరేకత వచ్చింది. ఇవన్నీ కొన్ని ప్రైవేట్ పరం చేస్తూ రైల్వేని ఇవన్నీ కొన్ని పోర్ట్స్ని కట్టిపెడుతూ అంబానీ ఆదానీల విషయంలో అన్నీ చూస్తున్నాం. ఇవన్నీ ఎట్లా జరుగుతాం? మా నాయన ఆజ్ఞతో జరిగింది. కానీ మా నాయన వీళ్ళని ఇట్లా తీసుకుంటుంటే వీళ్ళు ఎట్లా తయారవుతున్నారో మనం చూస్తున్నాము. ప్రతి రాష్ట్రంలో వీళ్ళు ఏలు పెట్టి వాళ్ళకి నచ్చితే జోలో పెట్టుకొని, లేదంటే ఇంకా చూస్తున్నాం అన్నీ. ఇంకా కేజ్రీవాల్ అట్లా విషయంలో ఇది కాదు మనకి రాజ్యపాలన అంటే. మనకి శ్రీరాముడు ఆదర్శం. ఇది భరతుడు ఏలిన రాజ్యము, సీతారాముల ఆదర్శ రాజ్యం ఇది. సీతారాముల రాజ్యం అంటే ఎట్లుంటుందో తెలుసా? శ్రీరాముడి రాజ్యం అంటే ఎట్లుంటుందో తెలుసా? ధర్మమే ధర్మం. వాళ్ళ నాన్న మాటిస్తే ఆ మాటను తీసుకొని పట్టాభిషేకం చేసుకునేది వదిలిపెట్టి అడవుల పాలైనాడు, వనవాసం చేసినాడు. తన భార్య సీతమ్మ గారు పతివ్రత అని తెలిసినా ఈ లోకులైన కాకుల కోసం అగ్ని పరీక్షలో కూడా గెలిపించి చూపించినా ఇంకా ఈ లోకులైన కాకుల మాయలో వీళ్ళు ఇంకా నిందలు వేస్తే అది కూడా భరించలేక ధర్మం కోసం, న్యాయం కోసం, ప్రజల కోసం, వంశ గౌరవం కోసం మళ్ళీ ఆమెను అరణ్యంలో వదిలేసినాడు, వదిలిపెట్టినాడు. ఇవన్నీ మనం ఏం చూడాలా? త్యాగమే త్యాగము. అందుకే యుగ పురుషుడు, ఆయనకి సాటి లేదు, ఎవరు పోటీ లేదు. ఈ మానవ జాతి ఉన్నంత వరకు ఆ శ్రీరామునికి ఎదురు లేదు, తిరుగులేదు. యుగ పురుషుడు ఆయన. అందుకే ఇప్పుడు వరకు కలియుగంలో కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే ఒళ్ళు పులికించిపోతుంది. ఇప్పుడు జై సీతారాం అనాలి, ఎందుకంటే అమ్మవారిని కూడా కలపాలి మనం. జై సీతారాం, జై సీతారాం. ఎందుకంటే నాన్న అప్పుడు అయోధ్యలో రామరాజ్యం వచ్చేంత వరకు, ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అయింది. ఇప్పుడు బాలరాముడుగా బాల లల్లాగా ఉన్నాడు ఇప్పుడు ఆయన, రామ్ లల్లాగా. ఇప్పుడు నెక్స్ట్ అమ్మవారితో పట్టాభిషేకం కూడా సీతారామ లక్ష్మణ హనుమంత స్వాములతో పట్టాభిషేకంతో రామాలయంలో ఏర్పాటు చేస్తారు. అది మన ఆయన వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి ఆయన చేసే టైం ఆసన్నమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం చూసినాం, ప్రజలు కూడా అమ్ముడు పోతున్నారు, ప్రజలు కూడా మాయలో పోతున్నారు కలి ప్రభావం వల్ల. ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు తెలియకుండా వాళ్ళు ఏదో ఇచ్చే మంచి పథకాల కోసం ఆశపడి ముందుకు పోతే అదంతా స్కీములు స్కాముల కింద ఎంత డబ్బు దోచుకున్నారో మనం కనిపెట్టడం లేదు. తర్వాత అప్పులు చేసి రాష్ట్రాన్ని దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. కర్మ సిద్ధాంతం ప్రకారం శివయ్య ఏమంటాడు, కష్టపడి డబ్బు సంపాదించుకోవాలా, ప్రతి పైసా కష్టంతో ఉంటేనే నీ కర్మ సిద్ధాంతం పనిచేస్తుందంటే, అడ్డదిడ్డంగా వచ్చిన డబ్బులతో రాజకీయ నాయకులు ఎదిగి అడ్డదిడ్డంగా వచ్చిందంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ వీళ్ళందరూ లంచాల రూపంలో అన్ని రకరకాల వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. ప్రజలు కూడా డబ్బులు ఓటుకి నోటు తీసుకొని ఓటు వేసే స్థితిలోకి వచ్చినారు. తమ జీవితాలను పణంగా పెట్టి డబ్బు కోసం అమ్ముడిపోతున్నారు. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో చూస్తున్నాము. తర్వాత నాయకుల నమ్మకంతో గెలిపిస్తే ఏ పార్టీలో గెలిపిస్తే ఆ తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి పక్క పార్టీలకు పోయి రాజ్యాంగ విరుద్ధంగా పనులు చేస్తున్నారు. ఒక్క ఓటుతోన వాజ్పేయి గారు గద్దె దిగిపోతే ఆ ఒక్క ఓటును కొని రాజ్యం వెళ్ళడం ఎంతసేపు అవుతుండే. కానీ ఆయన రాజకీయ విలువల కోసము అది ఆదర్శమైతే ఇప్పుడు ఉండే మళ్ళీ మన మోడీ గారు అమిత్ షా గారు చేస్తున్న పని చూస్తున్నాము. పార్టీ గొప్పది కానీ ఆదర్శం గొప్పది, కానీ వ్యక్తుల వల్ల ఇవన్నీ భ్రష్టు జరుగుతున్నాయి. ఇవన్నీ రాజకీయ విలువలు పడిపోతున్నాయి. రాజకీయం అంటే వ్యభిచారం కింద తయారైపోయింది. ప్రజల్లో కూడా విశ్వాసం పోతుండది. ఎవరు చూసినా హామీలనే వరాల మూటను తెచ్చి వరాలు జల్లు కల్పిస్తున్నారు. అది తీర్చాలంటే ప్రజల మీద భారమేలా, ప్రజల ద్వారా ట్యాక్స్ ద్వారా వసూలు చేయాలో తెలుసు. ప్రజలను అమాయకులు చేసి ఇష్టమున్నట్ల సంక్షేమ పథకాలు వరాలు జల్లు కురిపించి రాష్ట్రాలను సర్వనాశనం చేసి ఇప్పుడు పక్క దేశాలు మనం చూస్తున్నాం ఎంత డెవలప్ అవుతున్నది. ఇజ్రాయెల్ ఈరోజు అత్యధికమైన డెవలప్తో ఈరోజు రక్షణ వలయం ఎట్టుంది చూడు, 300 క్షిపణీలను ప్రయోగం చేస్తే ఎట్లా ఎదుర్కొనింది. అది నిజాయితీ అంటే ధర్మం అంటే. ఈరోజు అమెరికా కానీ లండన్ కానీ వీళ్ళందరూ ఎందుకు ఎదుగుతున్నారు, చైనా కానీ ఇట్లా అడుక్కునేది ఉండదు. మనం చూసి నవ్వుకుంటారు, బిగ్గర్స్ మాదిరి చూస్తారు. మనలో మార్పు రాదు. వచ్చే లోపల మనమంతా మన యువతరం అంతా ఇదైపోతుంది, మన భావితరం నాశనమై మళ్ళీ బానిసత్వం వచ్చేస్తుంది. అంతలోపల ఈ ప్రపంచ బ్యాంకులను అప్పులు ఇచ్చి మన దేశాన్ని రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకునే స్థితికి తెచ్చేస్తున్నాం. అందుకే ఇవన్నీ జరుగునా మన ఆయన రాబో రోజుల్లో వీరభద్ర వీరభోగ వసంతులై ఒక రాజ్యాధికారం ఏర్పాటు చేస్తాడు ఆయన. ఇవన్నీ ప్రజాస్వామ్యం ద్వారా విలువలు పోతుండాయి. ఎందుకంటే ప్రజలు కూడా చైతన్యవంతులు అవ్వడంలే, అయినా కూడా కొద్దిమంది అయినా దానివల్ల ప్రయోజనం చేకూరడం లేదు. కులాల ప్రతిపాదికన, మతాల ప్రతిపాదికన, వ్యక్తిగత అభిప్రాయంతోన, పార్టీల మీద ప్రేమలతో ఇట్లా డివైడ్ అయిపోయి అంతా ఇష్టమైనట్లు ఓళ్ళు చీలి గెలవాల్సిన వాళ్ళు గెలవక, వినాశనం చేసే వాళ్ళు గెలుస్తూ అంత మొత్తం రాజ్యాంగంలో అంతా వాళ్ళకి అవసరమైంది సవరణ చేసుకుని లేకుండా వదిలిపెట్టేస్తూ వ్యవస్థలను చేతిలో తీసుకొని చిన్నభిన్నం చేస్తూ మొత్తము భావితరాన్ని భవిష్యత్తుని లేకుండా చేస్తున్నారు రాజకీయ నాయకులు. ఇవన్నీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వారు ఒక్కరి కోసం ధనాన్ని ఇష్టమైనట్లు దోచుకుంటున్నారు. అందరూ వేల కోట్లు, లక్షల కోట్లు. ఈరోజు రాజకీయం అంటే ధన ప్రభావం అయింది. ఒక ఎమ్మెల్యే కొనాలంటే 100 కోట్లు, 50 కోట్లు ఖర్చు పెట్టడము, దాన్ని మళ్ళీ సంపాదించుకోవడం, మళ్ళీ అడ్డదారులు అవినీతి పరంగా వ్యవస్థలని మేనేజ్ చేసుకుంటే గందరగోళం చేస్తున్నారు. ప్రభుత్వ భూములు అనేది లేకుండా ఒత్తిపెట్టి లాస్ట్కి మన ఆంధ్రప్రదేశ్ చూస్తున్నాం. మన తెలంగాణ అంత రాష్ట్రం ఆదాయం ఉండేవాళ్ళే 6 లక్షల కోట్లు పైన చేస్తాం. మన వాళ్ళు 12 లక్షలు చంద్రబాబు గారిని షర్మిలమ్మ చెప్పేది దాదాపు 11 దాటి 12-13 లక్షల వరకు వచ్చిందని చెప్తున్నారు. మళ్ళీ ఇవన్నీ దిగిపోతే అర్థమవుతాయి. మళ్ళీ ఈ అప్పులు చేసి సంక్షేమం నడిపేది ఏముంది చెప్పు, నీకేమొస్తుంది? ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఇప్పుడు నాకు అమ్మబడి పథకం వస్తుంది, సంవత్సరం 15,000. మనకు ఒక కరోనాలో ఒక సంవత్సరం పోయినా 4 ఏళ్ళు 60,000 వచ్చినా అందులో 2,000 కట్ చేసినా 58,000 వస్తే మా నుంచి పొందేది ఎంత ఉంటుంది? రోజు పెట్రోల్లో ఎంత వస్తుంది, గ్యాస్లో ఎంత వస్తుంది, ఇవన్నీ లెక్కలేసుకుంటే మనం కట్టే ప్రతి చిన్న చాక్లెట్ బిస్కెట్ నుంచి లెక్కేసుకుంటే, వీళ్ళు పన్ను ట్యాక్స్ అన్నీ లెక్కేసుకుంటే మనం ఇచ్చేది ఎంత, మనకి ఇస్తున్నది ఎంత. ఈ విధంగా స్కీములు స్కాముల పేరుతో అంతా దుర్వినియోగమై డబ్బులంతా అంతా జేబుల్లో వెళ్ళిపోతున్నాయి. ఈ స్కీములు పెట్టడం దాంట్లో ఎంతమందికి ఇస్తున్నారు మనకు తెలియదు. అమ్మబడి పథకంలో ఇప్పుడు ఇంతమంది అర్హులు ఉంటారు, దాంట్లో ఎంతమంది ఉంటారు బినామీలు, ఎంతమంది అకౌంట్లు కరెక్ట్ ఉంటారో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఓట్లు చూస్తున్నాం, ఓట్లోనే ఇంత ఫ్రాడ్ బయటపడినే ఇటువంటి వల్ల మనం అన్ని అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఏమనుకుంటారంటే మనం మాయ చేసేకి డైరెక్ట్ బటన్ ఒత్తుతున్నాం, మీ అకౌంట్లో పడుతుంది ఇంతే. దాంట్లో ఎంతమంది ఒరిజినల్కి చేరింటుంది ఎవరైనా లెక్కలు అడుగుతారా, ఎవరైనా చూస్తారా? అంతెందుకు లాస్ట్ టైం 2,000 ఎంత అవుతుంది ఒక్కొక్క నంబర్కి తగ్గిస్తే, లక్షల మందికి తగ్గిస్తే ఎన్ని కోట్లు అవుతాయి, ఎంతమంది ఈడ కనపడుతున్నారు. తర్వాత వీళ్ళు సొంత వ్యాపారాల కోసం ప్రభుత్వం అన్ని వ్యవస్థలు వాడుకుంటున్నారు. అన్ని రకాలుగా ఆర్థిక వనరుల్ని, ఖనిజ వనరుల్ని వాడుకొని అంత గందరగోళం చేస్తున్నారు. అధికారం ఉన్నోళ్ళదే రాజ్యము, అధికారం ఉన్నోళ్ళకే ఒత్తాసు పలుకుతూ ఈ వ్యవస్థలన్నీ పోలీస్ శాఖ కానీ, న్యాయ శాఖ కానీ, ఈ వ్యవస్థలన్నీ రెవెన్యూ శాఖ కానీ ఎంత భ్రష్టు పడిపోయి ప్రజల నమ్మకం కోల్పోతున్నారు. తర్వాత లాస్ట్కి కోర్టులు తీర్పిచ్చే లాయర్లు, జడ్జిల మీద కూడా ప్రభావం పడుతున్నది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా మన కేసీఆర్ గారు ఇది చేసి చూపించినారు. తర్వాత వ్యక్తిగత జీవితాలకి రక్షణ లేదు. ఎందుకంటే ఎవరు ఫోన్ ట్యాప్ అన్నీ బయటకు వస్తున్నాయి. ఇంకా చాలా రావాలి, రాష్ట్రాలు ఎందుకు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్న దానికి కొన్ని సూచనలు కనపడుతున్నాయి. ఇవన్నీ మనకు తెలుస్తుంది ముందు ముందు రాబోయే రోజుల్లో. ప్రజల్లో మార్పు అంటే గొర్రెల మాదిరిగా ప్రజలు మనం మోసపోతూనే ఉండం, వాళ్ళు మోసం చేస్తుంటారు. మనకి సంక్షేమం వద్దు, మాకు ఆర్థిక అభివృద్ధి కావాలా, మా పిల్లలకి ఉద్యోగాలు కావాలా, వనరులు కావాలా, మేము కష్టపడతాం, కష్టపడి మాకు డబ్బులు ఇవ్వండి అనేవాళ్ళు లేరు. ఎవరు 10,000 ఇస్తారు, 10,000 ఇస్తారు, చంకలు కట్టుకుంటూ పోతున్నామే, ఆ డబ్బులు కడుపు కండుతావే, కర్మ సిద్ధాంతం ప్రకారం శివ ఇచ్చేయడానికి వాడెవడు, తీసుకునే మీరెవరని అన్ని డబ్బులు అంటుకుంటూ చేస్తున్నాడు. మనకు 10,000 ఇస్తే 20,000 పోతుంది, 20,000 ఇస్తే 40,000 పోతుంది. ఇట్లా డబ్బుని ఏది కడుపు కంటేయడం లేదు. వీళ్ళందరూ మద్యంలోన అన్నిట్లోన ట్యాక్స్ వేసి అవేసి అంతా గందరగోళం చేస్తూ రేట్లను పెంచి మనకి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు కక్కేస్తున్నారు. మనకు తేలడంలే. ఎంతసేపు ఉన్న అభివృద్ధి మీద కేంద్రీకృతం కావడం లేదు. అందుకే అక్కడంతా చూడండి మీరు ఒకసారి, అక్కడ గుజరాత్ అక్కడంతా ఎందుకు డెవలప్ అవుతుంది ఇండస్ట్రియల్ ఏరియా అంటే అక్కడంతా ఇటువంటివి ఉండవు, పప్పులు బెల్లాలు ఎంచేటి ఇట్లాంటివి ఉండవు. మనం ఆశపడేంత వరకు వాళ్ళు ఇస్తుంటారు. వాళ్ళది తప్పు కాదు, నాయకులు మనదే తప్పు. మనం వద్దు ఇంకా ఉచిత వైద్యమే, ఉచిత విద్య ఇయ్యి, మౌలిక వసతులు కల్పించు. మా ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క నియోజకవర్గంలో మాకు ఏం లోపం ఉంది, ఏం లోటు ఉంది, ఇటువంటి డెవలప్మెంట్ చేసే ఫ్యాక్టరీలు తెప్పి మా పిల్లలకి ఉపాధి అవకాశాలు కల్పించు, స్కిల్ శిక్షణ ఇప్పించి ఉద్యోగాలు కల్పించి, ఇటువంటివి పెట్టుబడులు పెట్టించుకొని చేయాలి. కానీ మనం ఇట్లా అనేంతవరకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. అందుకే ఇవన్నీ కావు. ప్రజాస్వామ్యంతో ఇంతవరకు చూసినాము, ఎమర్జెన్సీ వచ్చింది ఇందిరాగాంధీ కాలంలో. ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఎట్లా పాలిస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు మనం చూస్తున్నాం. ఈరోజు GST ద్వారా ప్రతి ఒక్క వస్తువు మీద ట్యాక్స్, తర్వాత ప్రైవేటు సంస్థలన్నీ ప్రైవేట్ పరం అవుతున్నాయి. పోర్టుల్లోనంతా ఇట్లా అంబానీ అదానీకి కేటాయిస్తే ఈరోజు స్మగ్లర్ మన 25 కేజీల క్వింటాలు డ్రగ్స్ వచ్చింది. ఎక్కడి నుంచి వస్తుంది? పోర్టులు ప్రైవేట్ ఉంటే దానికి రక్షణ ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇవన్నీ ఎన్నో సమస్యలు మనం అన్నీ తెలియకుండా ఒక గుడ్డిగా వాడికి చేయి, వీడికి చేయి, వీడికి చేయి, వాడికి చేయి ఊడిగాలు చేసేది విడిచిపెట్టాలి. వచ్చేది వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చే దుష్ట శిక్షణ చేస్తూ ఈ భారతదేశాన్ని విశ్వగురువు చేసి ప్రపంచ దేశాలన్నీ మా నాయన పాదాలకి తెచ్చుకొని ప్రపంచాన్ని ఎట్లా పాలిస్తాడో వీరభద్ర వీరభోగ వసంతరాలు చూసే టైం ఆసన్నమవుతుందన్న. ఇవన్నీ ముందుకు అర్థమవుతాయి. చెప్పేది మా నాయన, చేసేది మా నాయన, అమలు పరిచేది మా నాయనే. నేను ఒక మానవ మాత్రంగా ఈ పలకలు ఇస్తుంటాను, మా నాయన అమలు పరుస్తుంటాడు. జై వీరభద్ర, జై భద్రకాళి మాత, జై ఉరుకుంద స్వామి. నమో నమః. హరి ఓం.